ముఖం బిందుం కృత్వా కుచయుగమధస్తస్య తదధో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషి తే మన్మథకలామ్ ॥ స సద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతిలఘు త్రిలోకీమప్యాశు భ్రమయతి రవీందుస్తనయుగామ్ ॥
అమ్మా జగన్మాత, నీ మోమును బిందువుగా చేసి దాని క్రింద కుచయుగమును దాని క్రిందిగా త్రికోణమును ఉంచి ఎవడు ధ్యానించుచున్నాడో అతడు మరుక్షణముననే వనితలను సంక్షోభితులను చేయుచున్నాడు. అంతేకాదు, ఈ కనబడే సూర్య చంద్రులు ఇద్దరు చనుగవకాగా నొప్పుచున్న ముల్లోకములను భ్రాంతి నోందేలా మోహ పెట్టుచున్నాడు అని బాహ్య అర్థము. ప్రతి మనిషిలోనూ మూడు లోకాలు ఉండును. మొదటిది దేవలోకం, ఇది కంఠము నుండి పైకి ఉండే భాగం. రెండవది మర్త్యలోకం, ఇది కంఠం నుంచి నాభి స్థానం వరకు ఉంటుంది. మూడవది పాతాళలోకం, ఇది నాభి నుంచి క్రింది వరకు ఉంటుంది. ఇవే ఆత్మ, మనస్సు, యోనులు. వీటినే భువః భువః సువహ అందురు, అనగా మనలోని పదార్థము, శక్తి, ప్రజ్ఞలను సూచిస్తాయి. వీటిపై ఎవరైతే సామిత్వం సాధిస్తారో వారిని ఇతరులు ప్రలోభ పెట్టలేరు. అట్టివారిని ముక్తికాంత చేరువగును. రెండు స్తనములు అనగా ఒక స్తనము సూర్యుడు అనగా కర్మసాక్షి కాలస్వరూపం, మరో స్తనము చంద్రుడు, అదే మనసు ప్రశాంతతతో సదాలోచనలు వికసించు క్షేత్రము. ఈ రూపముగా అమ్మవారిని ఎవరు ధ్యానిస్తారు వారికి ముక్తి లభిస్తుంది.
కిరంతీం అంగేభ్యః కిరణనికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలామూర్తిమివ యః । స సర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా ॥
ఓ జగన్మాత, సహస్రార కమలములో ఆసీనురాలే కరచరణాది అవయవములు నుండి అమృతరసము వర్షించుచున్న స్వచ్ఛమైన మేనికాంతి రూపముగా గల నిన్ను ఏ సాధకుడు తన హృదయమునందు ధ్యానించునో అతడు గరుత్మంతుని వలె సర్ప విషమును శమింపచేయును. జ్వర తీవ్రత వలన తాపమును పొందిన రోగులకు అమృతధార స్రవించు నాడి వంటి చల్లని చూపు మాత్రం చేతనే జ్వర బాధని తొలగించి రోగికి సుఖము కలిగించును.
తటిల్లేఖాతన్వీం తపనశశివైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దధతి పరమాహ్లాదలహరీం ॥
అమ్మా జగన్మాత, మెరుపుతీగ వలె సొగసైన, సూక్ష్మమైన, పొడవైన, క్షణకాల ప్రకాశ వికాస విలక్షణము గలదియు సూర్యచంద్రాగ్ని రూప సమాన్వితమైనదియు షట్చక్రముల పై భాగమున గల గొప్ప తామర తోటలయందు అనగా సహస్రార కమలమందు వెలుగొందుని యొక్క సాదాఖ్య కళను తెలుసుకొని మలినములను పోగొట్టుకొనిన మనసుతో మహాపురుషులైన యోగీశ్వరులు మహానంద ప్రవాహంలో ఓలలాడుతున్నారు.